వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, ఇప్పుడే సుప్రీంకోర్టు సంచలన తీర్పు. మరి ఏంటా వివరాలు అనేది చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక 500 లైక్స్ అయితే టార్గెట్ చేయడం జరుగుతుంది. చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారనేది. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి. అయితే తాజాగా ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు షాక్ అయితే ఇచ్చింది. మనం ఇక్కడ గమనించవచ్చు, విశాఖలో రామనాయుడు స్టూడియో భూముల వ్యవహారంలో ఏపీ ప్రభుత్వానికి షాక్ తగిలింది. మరి ఏదైతే భూములను లేఅవుట్ చేసి అమ్మకాలు జరపడంపై సుప్రీంకోర్టు అయితే స్టే విధించిందనమాట. మనం ఇక్కడ గమనించవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతివాదులకు నోటీసులు కూడా జారీ చేసింది. ఇక 2003 సెప్టెంబర్ 13న ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొన్న అవసరాలకు మినహా ఈ భూములను ఉపయోగించకూడదని ఆదేశించిందనమాట. కాగా రామనాయుడు స్టూడియోకు 2003లో సినీ అవసరాలకు వినియోగించేందుకు అప్పటి ప్రభుత్వం 35 ఎకరాలైతే కేటాయించిన సంగతి తెలిసిందే. మరి ఈ యొక్క సందర్భంగా ఏపీ ప్రభుత్వానికి అయితే సుప్రీంకోర్టు షాక్ ఇవ్వడం జరిగింది.